చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. Because ఈరోజు సినిమాను ప్రేమించే ప్రతి వ్యక్తి సెలబ్రేట్ చేసుకునేటువంటి రోజు మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే. సో ఈరోజు ఎన్ని గొప్ప కార్యక్రమాలు జరుగుతాయో మనందరికీ తెలిసిందే. సో ముఖ్యంగా రక్తదానం విశ్వవ్యాప్తమైనటువంటి మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పటికీ కొన్ని లెక్కలేని యూనిట్స్, ఎవరు ఎంత దానం చేశారో కూడా తెలియదు, ఏ దేశంలో ఏ రాష్ట్రంలో జరుగుతుందో కూడా తెలియదు. సో లెక్కలేనన్ని యూనిట్స్ రక్తాన్ని దానం చేసి చాలా అంటే విలువైన ప్రాణాల్ని చిన్న చంటి బిడ్డల దగ్గర నుంచి పేద పిల్లల దగ్గర నుంచి అందరికీ ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడే ప్రయత్నం చేసినటువంటి గొప్ప శిబిరానికి వచ్చాను నేను, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ రక్తదానం శిబిరానికి. అండ్ ఇక్కడ ఇనాగ్రేట్ చేయడము, అందరినీ కలుసుకోవడము, it's like an honour to me. ఈరోజు నాకు ఒక అవార్డు వచ్చినట్టుగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. మెగాస్టార్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు ఈనాడు ఈ అద్భుతమైన రోజునాడు తెలుగు టెలివిజన్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం జరపడం అనేది చాలా ఆనందదాయకం. అందులో మమ్మల్ని ఒక పార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మెగాస్టార్ గారి పుట్టినరోజు అనగానే ఒక పండగ, ఒక అద్భుతమైన సంబరం. అది ఒక ఈ ఆగస్ట్ నెల అంటేనే గుర్తొచ్చేది ఫస్ట్ది ఆ మెగాస్టార్ గారి పుట్టినరోజు. చిన్నప్పటి నుంచి మనం వింటూ పెరుగుతూ వస్తున్న రోజు ఇది. అండ్ ఈరోజు ఫస్ట్ టైం నేను ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొనటం అనేది అది మెగాస్టార్ గారి పుట్టినరోజు నాడు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంతమంది దాదాపు 300 మంది పాల్గొంటున్న ఈ రక్తదాన శిబిరంలో నేను ఉండటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
ముందుగా మన చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. సో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు టీవీ ఫెడరేషన్ నుంచి. సో ఇలాగే మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించాలి, అలాగే మేమందరం కూడా అందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నాకు ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే చిరంజీవి గారితో నేను చైల్డ్ ఆర్టిస్ట్గా స్వయం కృషి సినిమా చేశాను, ఆ తర్వాత మగధీరుడు చేశాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో అందరూ ఉండాలి, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అన్నయ్య బాస్ పద్మవిభూషణ్ మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా Telugu TV digital OTT federation వారి ఆధ్వర్యంలో స్వామినాయుడు గారి ప్రోత్సాహంతో ఇవాళ వచ్చి ఇక్కడ మేమందరం మా కుటుంబం అందరం రక్తదానం చేస్తున్నామండి. అన్ని దానాల్లోకి రక్తదానం చాలా గొప్పది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఇండస్ట్రీకి వచ్చానంటే దానికి కారణం బాస్. నాలాగా ఎన్నో వేల మంది ఇండస్ట్రీకి వచ్చి ఏదైనా సాధించాలి అంటే బ్యాక్గ్రౌండ్ లేకుండా పైకి వచ్చి సాధించాలి అన్న ఒక కాన్ఫిడెన్స్ మాకు నింపింది అన్నయ్య అండి, చిరంజీవి గారు. సో అన్నయ్య, మీరు ఇలాగే నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నాం అన్నయ్య. Once again happy birthday to you. Love you అన్నయ్య, love you loads. Thank you.
నా పేరు యోగేష్ రాజ్ శ్రీవాస్తవ్. ఈరోజు Telugu television digital media technician and worker federation వాళ్ళు అందరితో సహా ఇక్కడ మన చిరంజీవి గారి బర్త్డే సందర్భంలో ఈరోజు రక్తదానం ఇక్కడ జరుగుతుంది. చాలా మ్యాసివ్గా బ్లడ్ డొనేషన్ నడుస్తుంది. ఇక్కడ చూస్తే మీరు అందరికీ మన టెలివిజన్ వాళ్ళకి ఇది కండక్ట్ చేసేటానికి అందరికీ నా శుభాకాంక్షలు ఇస్తుంటా. నేను యూత్, ఎస్పెషల్లీ యూత్కి అప్పీల్ చేస్తా కి చేయాలి అంతే, మనం అందరం వచ్చి బ్లడ్ డొనేట్ చేయాలి. బ్లడ్ డొనేట్ చేయడంలో అందరికీ కన్ఫ్యూజన్ ఉంటారు, వీక్ అవుతారని. అసలు ఏం కాదు. ఈ రోజు ఇప్పుడు వరకు నేను 137 టైమ్స్ బ్లడ్ డొనేషన్ చేశాను. ఇప్పుడు నా ఏజ్ 62 ఇయర్స్. ఈ రోజు కూడా నేను బ్లడ్ డొనేషన్ చేయడానికి వచ్చినాను. అంటే మన శరీరంలో 6 to 7 litre blood ఉంటుంది మన శరీరంలో. ఆ 6 to 7 లీటర్లో 5 లీటర్స్ బ్లడ్ మనకు అవసరం ఉంటుంది. మళ్ళీ 2 లీటర్ బ్లడ్ ఏమో ఉంటుంది కదా, ఆ 2 లీటర్ సర్ప్లస్ ఉంటుంది మన బాడీలో. ఆ 2 లీటర్ల నుంచి 450 ml మనం డొనేట్ చేయాలి. అంటే మనకు లాస్ ఇక్కడ లేదు, వీక్ అయినా ఎప్పుడు ఏం కాదు. కనీసము మనం రక్తదానం చేస్తే, మళ్ళా మనం రక్తదానం చేస్తే మనకు ఫ్రెష్ బ్లడ్ వస్తుంది. విత్ ఇన్ 72 అవర్స్లో మీరు ఎంత రక్తదానం చేస్తారో అంత మీకు రికవర్ అవుతుంది. ప్రతి 3 మంత్స్కి ఒక్కసారి మనం రక్తదానం చేయొచ్చు.
రక్తదానం చేయాలి, ఒక మనిషికి లైఫ్ సేవ్ చేయాలి.
చిరంజీవి గారు 70 ఏళ్ళు సెలబ్రేషన్ సందర్భంగా, 70 ఏళ్ళు సెలబ్రేషన్ అనడం ఇష్టం లేదు నాకు, 40 ఇయర్స్ సెలబ్రేషన్ అందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన చూడటానికి 40 ఏళ్ళలాగే ఉంటారు. అందుకు చిరంజీవి గారికి బర్త్డే విషెస్ చెప్తూ ఈ సందర్భంగా ఆయన యొక్క ఈ ఫిలాంథ్రపిక్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ యాక్టివిటీస్లో భాగంగా బ్లడ్ డొనేషన్ అనేది ఆయన ఫ్యాన్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు ప్రతి ఒక్కరికి పాకింది. అది మనిషిని ప్రతి ఒక్కరు బ్లడ్ డొనేట్ చేయాలి అనే రేంజ్కి ఆయన ఇన్స్పైర్ చేశారు. అలాంటి ఇన్స్పిరేషన్తో ఈరోజు ఎంతోమంది ఈరోజు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వచ్చి డొనేట్ చేస్తున్నారు. అందులో భాగంగా మా టీవీ ఫెడరేషన్కి సంబంధించి మొత్తం టీవీ కళాకారులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం, అలాగే మాకు ఇక్కడ మొత్తం మా హెడ్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. దీనికి సంబంధించి టీవీ అసోసియేషన్ సంబంధించి వాళ్ళ దగ్గరుండి అందరితో అన్నీ చేయిస్తున్నారు. And they are taking a very very good care of everyone. అది చాలా హ్యాపీగా ఉంది. అన్ని సంఘాల నుంచి మా మ్యూజిక్ సంఘం నుంచి కుద్దుస్ కూడా మా మ్యూజిక్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా తీసుకొచ్చి తన వంతుగా మేము కూడా ఉన్నాం, మేము సైతం అనిపించుకునే ప్రయత్నం చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది, గర్వంగా ఉంది. And save lives, donate blood.
ముందుగా చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజున సందర్భంగా మా ఫెడరేషన్ ప్రెసిడెంట్ నాని గారు, విజయ్ అందరూ కూడా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆయన మెగాస్టార్ అయితే మా వాళ్ళందరూ మినీ స్టార్స్. రక్తదానం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క మినీ స్టార్. సో ఆయన చేసే ఎన్నో అద్భుతమైన కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో ఈ రక్తదానం ఒకటి ప్రధానమైనది. కాబట్టి దీనికి ఇంతమంది వచ్చి ఈ మెగా క్యాంపులో పాల్గొన్నందుకు అందరి తరపున అభినందన తెలియజేస్తూ, ఆయన ఎప్పుడు ఇలాగే నవ్వుతూ హ్యాపీగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you so much Chiranjeevi గారు. Love you all.
మా అందరి దైవం, తెలుగు సినిమా, తెలుగు ఎంటర్టైన్మెంట్, తెలుగు ప్రేక్షకులకి దైవం లాంటి వ్యక్తి చిరంజీవి గారు. చిరంజీవి గారి 70వ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మాతో పాటు మేమందరం కలిసి వర్క్ చేస్తూ ఉంటాము ఎవ్రీడే. ఫెడరేషన్, తెలుగు టెలివిజన్ ఫెడరేషన్ తరపున అన్ని యూనియన్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. ఇంత గొప్ప కార్యక్రమం తలపెట్టినందుకు తెలుగు టెలివిజన్ ఫెడరేషన్కి అండ్ అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూనియన్కి నా ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు ఫెడరేషన్, టెలివిజన్ ఫెడరేషనే కాదు, ప్రతి ఒక్కరు టెలివిజన్ చూస్తున్న వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thanks a lot. Happy happy birthday అనయ్య.
చాలా సంతోషంగా ఉందండి. చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్కి ఆయన బర్త్డే రోజు రావడం నిజంగా చాలా సంతోషం. And once again happy birthday sir. మీరు ఎప్పుడు ఇలాంటి పుట్టినరోజులు జరుపుకొని మరెంతమందికో ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే మీ అభిమానాన్ని, మీ మీద ఉన్న అభిమానాన్ని, ప్రేమని ఈ విధంగా వీళ్ళందరిలో చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కుదిరితే నేను కూడా రక్తదానం చేయాలనుకుంటున్నాను. So thank you so much.
ఇవాళ చాలా శుభదినం. అంటే పుట్టినరోజు పండగే అందరికీ, కానీ కొందరికి అది చాలా గొప్ప పండుగ. ఆ పండుగ వాళ్ళ ఒక్కళ్ళకే కాదు, వాళ్ళ అభిమానులకే కాదు, సమస్త తెలుగు జాతికి గర్వకారణంగా ఉంటుంది. వందేళ్ల సినిమా చరిత్రను చూసుకుంటే ఆ సినిమా చరిత్రలో మనకు రెండు కళ్ళుగా ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కనపడితే, సింధూరంగా కాంతారావు గారు కనపడతారు. ఆ తరం తర్వాత మనం తీసుకుంటే మనకు గుండెకాయ లాంటి వాడు, తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఒక గుండెకాయ, ఒక బ్రెయిన్ లాంటి వాడు చిరంజీవి. తెలుగు ఇండస్ట్రీ తరఫున, తెలుగు ఫెడరేషన్ తరఫున, మా బుల్లితెర తరఫున శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, చంద్రునికి ఒక నూలు పోగులాగా, అంటే భగవంతుని దగ్గరికి వెళ్ళి మనం ఒక చిన్న పూజా పుష్పం ఇస్తాం. అలాంటి పూజా పుష్పాన్ని మేము ఇవాళ సుమారుగా 300 మంది పైగా మా Telugu television technicians and workers federation తరఫున రక్తదానాన్ని ఇచ్చాం. ఆ మహానటుడికి, ఆ గొప్ప నటుడికి మేము ఒక చిన్న కానుక మాత్రమే ఇది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటాం. Thank you very much.
నా పేరు డాక్టర్ అక్కినేని లక్ష్మి, అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను, టీచింగ్ ఫ్యాకల్టీ. సో ఈరోజు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేట్ చేద్దామని వచ్చాను. మా TTW writers association welfare member నేను. సో మా టీం అంతా కూడా వచ్చారు బ్లడ్ డొనేట్ చేసే కార్యక్రమానికి. సో ఈరోజు ఒక అద్భుతమైన రోజు అనుకోవచ్చు. ఎందుకంటే బయట చూస్తున్నాము ఎంత గుంపులు గుంపులుగా వచ్చారు జనాలు అని అంటే, ఒక మెగాస్టార్ చిరంజీవి గారు ఒక యాక్టింగ్లోనే, ఒక అందంలోనే, ఒక టాలెంట్లో, ఒక డ్యాన్స్లో, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీస్లోనే అంత గొప్ప వ్యక్తి అనేది మనకు తెలుస్తుంది. ఈ యొక్క blood bank, eye bank donation ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ సేవ దృక్పథాన్ని చాలా మందికి ఆశీర్వాదకరంగాను, తర్వాత ఎంతో ఉపయోగకరంగాను ఉంది. సో ఆయన చిరంజీవి అని అందరికీ తెలుసు, ప్రపంచానికి, మనకు అందరికీ. ఆయన చిరంజీవిగా నిజంగా ఈ లోకంలో, ఈ ప్రపంచంలో ఆయన పేరు, ఆయన యొక్క గొప్పతనము ఎప్పటికీ కూడా సూర్యుడు ఉన్నంత వరకు వెలుగుతుంది. ఆయన కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. Happy birthday to megastar Chiranjeevi గారు. ఈరోజు చిరంజీవి గారు 70 పుట్టినరోజు సందర్భంగా తెలుగు టీవీ ఫెడరేషన్ తరపు నుంచి 24 క్రాఫ్ట్స్ ఫెడరేషన్లో చాలామంది చాలా అసోసియేషన్స్ ఉన్నాయి. వారందరూ ఇవాళ ఇక్కడికి వచ్చి వందలాది మంది చిరంజీవి గారి మీద అభిమానంతో రక్తదానం చేస్తున్నారు. అట్ the same time ఇండస్ట్రీలో కానీ పేద ప్రజలు కానీ ఎవరైనా బాధపడితే వారికి ఈ రక్తాన్ని ఉపయోగించమని ఈ ఫెడరేషన్ ప్రత్యేకంగా మమ్మల్ని అభ్యర్థించి ఇవాళ అధిక సంఖ్యలో రక్తదానం చేశారు. అట్ the same time మేము కూడా మీ ఫెడరేషన్లో ఎప్పుడు రక్తం అవసరమైనా సరే మీకు 100% ఉచితంగా అందేటట్టుగా మేము హామీ ఇస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అవటానికి సహకరించిన ఈ గెస్టులకు కానీ, ముఖ్యంగా ఫెడరేషన్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి, ఈ ఫెడరేషన్లో ఉన్న ప్రెసిడెంట్స్, సెక్రటరీ, ట్రెజరర్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.